Hello hi friends, manasevatv టీవీకి అయితే సుస్వాగతం. అయితే ఈరోజు మరి చెప్పే టాపిక్ ఏంటంటే సిపిఎల్లో నెక్స్ట్ మ్యాచ్ గురించి అయితే మనం అనాలిసిస్లోకి అయితే వెళ్ళిపోతే చాలా అద్భుతమైన మ్యాచ్గా మనం చెప్పాలి. ఫస్ట్ మ్యాచ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ మ్యాచ్గానే మనం అయితే చెప్పాలి. దీంట్లో చాలా బలబలాలు అయితే చూసుకున్నాం. మరి ఎవరు గెలుస్తారని కూడా నేను చివరిలో అయితే చెప్తాను. అది నా అంచనా కొద్ది మాత్రమే, అది విన్నింగ్ అనేది కాదు, అంటే నా అభిప్రాయాలు మాత్రమే. అయితే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, షేర్ అయితే మర్చిపోకండి. వంద లైక్స్ అనేది తప్పనిసరిగా దీని వీడియోకి టార్గెట్ అనేది ఉంది. ఆ టార్గెట్ అనేది దాటిస్తే చాలా చాలా మంచిది. ఇంకోటి మరి హైప్ బటన్ అనేది కింద అయితే ఉంటుంది. మరి మన కామెంట్ సెక్షన్లో మనం చూసుకుంటే కొంచెం స్క్రోలింగ్ చేస్తే అక్కడ హైప్ బటన్ అనేది ఉంటుంది. ఆ హైప్ బటన్ అనేది ఖచ్చితంగా సరే పాయింట్స్ అనేది ఇస్తారని నేను నేనైతే మనసు అయితే కోరుకుంటున్నాను. పాయింట్స్ ఎందుకంటే ఇవ్వాలంటే మరి లైక్ అనేది కొడతారు, తర్వాత హైప్ పాయింట్స్ ఇస్తే మరింత మందికి అనేది యూట్యూబ్ అనేది పంపించే ఛాన్స్ అనేది ఉంటుంది. ఆ అవకాశాన్ని అయితే మీరు ఇవ్వాలని నేనైతే మనసులో అయితే కోరుకుంటున్నాను. మన వీడియోస్ మరి ఉపయోగకరంగా ఉంటే అందరికి కూడా షేర్ అప్ అయితే చేయండి. మీకు నచ్చితే ఖచ్చితంగా సరే షేర్ అప్ అయితే చేస్తారని నేనైతే మనసులో అయితే కోరుకుంటూ మరి మ్యాటర్లోకి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోతే సిపిఎల్ మ్యాచ్ నెంబర్ వన్ మరి సెయింట్ కిట్స్ వర్సెస్ మరి ఆంటిగ్వా, వెరీ వెరీ ఇంట్రెస్టింగ్. వీళ్ళిద్దరికి కూడా జరిగిన మ్యాచ్లో మనం చూసుకుంటూ ఇప్పుడు ప్రస్తుతానికి రెండు మ్యాచ్ హ్యాట్ థియేటర్ చూసుకున్న ఒక మ్యాచ్ మరి కిట్స్ అనేది గెలిచింది, ఇంకో మ్యాచ్ అయితే ఆంటిగ్వా గెలిచిందని మనం చెప్పచ్చు. మొత్తం మీద వీళ్ళిద్దరికి కూడా మంచి టఫ్ ఫైట్గానే మన మరి నిలిచిందని మనం చెప్పచ్చు. కిడ్స్కి అయితే ఇక్కడ హెడ్ థియేటర్లో చూసుకున్న బలబలలో చూసుకున్న చాలా కాస్త వీక్నెస్గానే నాకైతే మరి కని మరి కనిపించింది. ఆంటిగ్వా అయితే చాలా కొంచెం బలంగా అయితే ఉందని చెప్పచ్చు ఇక్కడ స్టేడియంలో ప్రకారంగా మనం చెప్పచ్చు. కిడ్స్కి అయితే హోమ్ గ్రౌండ్ మనం మనం అయితే చెప్పాలి. కిడ్స్ అయితే చాలా బలమైన జట్టుగానే మనం అయితే భావించాలి. ఆంటిగ్వా కూడా కొంచెం బలమైన జట్టుగానే మనం అయితే భావించాలి. ఇక్కడ నాకు తెలిసినంత వరకు కూడా ఎవరైతే టాస్ చేస్తున్నారో వాళ్ళైతే బౌలింగ్ అనేది ఎంచుకుంటారు. చేజింగ్లో చాలా ఈజీగా ఉండే ఛాన్స్ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు కూడా one one eighty one seventy వచ్చే ఛాన్స్ ఉందేమో నాకైతే అనిపిస్తుంది. కానీ one ninety two hundred plus కానీ చేస్తే చాలా వరకు కూడా కష్టంగా ఉండే ఛాన్స్ అనేది ఉందనేది మనమైతే మనం భావించాలి. అయితే ఇక్కడ చేజింగ్ స్కోర్ కూడాను ఇక్కడ వన్ సిక్స్టీ ఫోర్గానే ఉంది. మరి లోయెస్ట్ స్కోర్ స్కోర్ అయితే ఇక్కడ వన్ ఫార్టీ త్రీగా అయితే ఉందనేది మనం అయితే భావించాలి. ఇలా చూసుకుంటే మరి హెడ్ థియేటర్ మనం అయితే చూసుకుంటే సైన్స్ కిడ్స్ సైన్స్ కిడ్స్ విషయంలోకి వస్తే చాలా బలమైన జట్టుగానే మనం మరి భావించాలి. మేయర్ నుండి కానీ మరి హాండర్సన్ కెప్టెన్సీ వహిస్తున్నాడు, చాలా బలమైన జట్టుగానే మనం చెప్పాలి. మరి రూసో కానీ, లూయిస్ కానీ, ఫెచర్ కానీ, లూయిస్ కానీ, మరి డ్రంక్ నుండి కానీ, మరి నయీం నుండి కానీ, రూఫ్ నుండి కానీ, మరి షా నుండి కానీ వీళ్ళందరి నుండి కూడా వెరీ వెరీ ఇంట్రెస్టింగ్గానే ఉంది అని మనం చెప్పచ్చు. చాలా బలమైన జట్టుగానే మనం అయితే మరి భావించాలి. ఇక్కడ జ కీలకమైన ప్లేయర్స్ నాకు తెలిసినంత కూడా లూయిస్, ఫెచర్, మరి డ్రంక్స్, మరి మిడిల్ ఆర్డర్లో మరి ఆల్రౌండర్ షో అనేది పోషించగలరు. బౌలింగ్లో చూసుకున్న షా నుండి కానీ, నయీం నుండి కానీ, రూఫ్ నుండి కానీ చాలా ఇంపార్టెంట్ క్లియర్ ప్లేయర్స్ కానీ మనం చెప్పచ్చు, కీలకమైన ప్లేయర్స్ కానీ మనం చెప్పచ్చు. చాలా బలంగా అయితే ఉందని మరి చెప్పాలి. బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ నాకు తెలిసినంత వరకు కూడా బలంగా కనిపిస్తుంది అనేది మనం భావించాలి. మరి ఇక్కడైతే యాంటిగ్వా మనం చెప్పాలి. బల బలవాళ్ళు చూసుకున్న బలవాళ్ళు చూసుకున్న మరి వసీం నుండి కానీ, మరి ఇక్కడ అలీ నుండి కానీ, మరి షకీబుల్ హసన్ నుండి కానీ వీళ్ళందరూ చాలా కీలకమైన ప్లేయర్గా మనం చెప్పచ్చు. ఆండ్రూ నుండి కూడా, ఆండ్రూ అయితే మొన్నటిసారి అయితే ఈ జట్టుకి చాలా కీలకమైన పాత్ర అనేది పోషించాడు. అదేవిధంగా ఈసారి కీలకమైన పాత్ర పోషిస్తారా లేకపోతే ఏంటనేది ఒక బిగ్ క్వశ్చన్గానే నాకైతే మరి అనిపిస్తుంది. మరి ఎవరు గెలుస్తారు ఏంటనేది ఒక ప్లేయింగ్ గేమ్గానే మనం చెప్పాలి. మరి ఇక్కడ జకీబ్, మరి జేమ్స్, సీ సీల్స్, మరి గ్రీన్ గ్రీన్ నుండి కానీ, మరి స్పిన్నర్స్ నుండి కానీ చాలా వరకు కూడా వీళ్ళు చాలా బలంగా అయితే ఉన్నారు అనేది మనం చెప్పచ్చు. మరి ఈ ప్లేయర్స్ అందరూ కూడా చాలా కీలకమైన ప్లేయర్స్ కానీ మనం చెప్పచ్చు. స్మిత్ కూడా చాలా బౌలింగ్ బౌలింగ్ వేయగలడు, మరి హార్డ్ హిట్టింగ్స్ అనేది తీయగలడు. కానీ ఒకటి ఏంటంటే కొన్నిసార్లు అయితే రన్స్ అనేది తెస్తాడు, కానీ వికెట్స్ అనేది అయితే తీయలేడు. కొన్నిసార్లు వికెట్స్ అనేది తీసాడంటే చాలా వరకు కూడా వికెట్స్ తీసే ఛాన్స్ అనేది ఇక్కడ స్మిత్ నుండి అయితే చూడొచ్చు. మరి బలబలలో చూసుకున్న వీరిజల్లు కూడా నాకు తెలిసినంత వరకు కూడా మరి కిడ్స్కి చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవి మరి గెలుపు మాత్రం కిడ్స్కే చాలా వరకు కూడా ఉండే ఛాన్స్ ఉందని నాకైతే అనిపిస్తుంది. మరి ఎక్కడో మరి ఇక్కడ టీం ఆంటిగ్వా చెప్పుకుంటే మాత్రం కొంచెం నాకు తెలిసినంత వరకు కూడా మిడిల్ ఆర్డర్ అనేది కొంచెం అయితే చూసుకోవాలి. బౌలింగ్లో అయితే ఉన్నా సరే బౌలర్స్ చాలా వరకు కూడా ఫెయిల్యూర్స్ అయ్యే ఛాన్స్ అయితే ఉందేమో నాకు అనిపిస్తుంది. చాలా బలంగా అయితే బ్యాటింగ్లో అయితే ఉందని మనం అయితే భావించాలి. మరి ఎవరు గెలుస్తారు ఏమిటనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పాలని నేను మనసు అయితే కోరుకుంటున్నాను. మరి ఇది ఫ్రెండ్స్, ఇంకా మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మరి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, షేర్ అయితే మర్చిపోకండి. మీ అనిల్ మీ సనిగా బాబా.